హాయ్ అండి అందరికీ. చూడండి, మనం ఎప్పుడైనా సరే మినపగారెలని అలాగే పెసరగారెలని అలా రకరకాల గారెలు వేసుకుంటాం కదండి. ఇదైతే ఎంత వెరైటీగా వేసుకుంటామోనండి. అది కూడా బొంబాయి రవ్వ, బంగాళదుంప, ఉల్లిపాయతోటనండి. ఆ గారెలు ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్పి అలాగే తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. మొదట మనం ఇదిగోండి ఈ విధంగా మినప్పప్పు మనం నానబెట్టుకుని ఉంచుకోకపోయినా అలాగే మనం అప్పటికప్పుడు గారెలు తినాలనిపించినప్పుడు ఈ విధంగా గారెలు చేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. ఎంత బాగుంటాయో చక్కగా కరకరలాడుతూ చూడండి ఎంత క్రిస్పీగా వస్తాయో. బొంబాయి రవ్వ మనం ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక ఐదారు బంగాళదుంపల్ని పీల్ చేసుకుని ఉంచుకుని అలాగే ఉల్లిపాయల్ని కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకుని ఉంచుకోవాలండి. అలా ఉంచుకుని ఇదిగోండి దానిలోకి మనం కొబ్బరి పుట్నాల చట్నీ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి అలాగే పుట్నాలు, వేపించిన పచ్చి పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, ఉప్పు వేసి మిక్సీ ఆడేసుకుంటే దీంట్లోకి చట్నీ రెడీ అయిపోతుందండి. తర్వాత మనం మొదట మనం బంగాళదుంపల్ని ఎప్పుడైనా సరే కట్ చేసుకున్నప్పుడు నీటిలో వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని ఉంచుకుంటే కొద్దిగా సేపు అయినా కూడా మనకి నల్లగా మారకుండా ఉంటాయండి. వాటిల్ని మనం ఎలా గ్రైండ్ చేసుకోవాలో, దానిలోకి బొంబాయి రవ్వ ఎలా చేర్చుకోవాలో మీకు నేను వడలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా మనం చట్నీ రెడీ చేసేసుకున్నాక బంగాళాదుంపలు అలాగే ఉల్లిపాయలు, నాలుగు బంగాళాదుంపలు, రెండు ఉల్లిపాయలు వీటిని కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసి బొంబాయి రవ్వ మనం ఒక గ్లాస్ వేస్తున్నాం కాబట్టి ఒక రెండు గ్లాసులు వాటర్ కింద పట్టేటట్టు వేసుకోవాలి. దీంట్లోకి సరిపడా ఉప్పు వేసేసి ఒక గ్లాసు ముందు దీ దీనిలోకి కొద్దిగా వాటర్ చేర్చుకుని మిగిలిన వాటర్ని మనం మూకిట్లో వేసుకున్నప్పుడు వేసుకోవాలండి. అదిగోండి ఈ విధంగా మనం చక్కగా మెత్తటి పిండిలాగా మిక్సీ ఆడేసుకోవాలి. అలా మిక్సీ ఆడుకున్న దాన్ని మిశ్రమాన్ని పొయ్యి మీద మూకుడు పెట్టి దానిలోకి మిశ్రమం చేర్చుకుని అది మరుగుతున్నప్పుడు మనం బొంబాయి రవ్వ వేసేస్తే మొదట మనకి బొంబాయి రవ్వ ఉప్మా ఉప్మాలా వచ్చేస్తుందండి. దానిని మనం బంగాళదుంప ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసాం కాబట్టి అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో ఈ వడలు. ఇదిగోండి, దీంట్లోకి పసుపు కూడా వేసి కొద్దిగా ఎల్లో కలర్ వచ్చి వడలు ఎంత సూపర్ టేస్ట్ తోటి ఉంటాయండి. ఈ విధంగా మనం మిక్సీ ఆడుకున్న మిశ్రమాన్ని అంతటిని చక్కగా మూకిట్లోకి చేర్చేసుకోవాలి. అది మరుగుతున్నప్పుడు పుట్నాల చట్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి పోపు వేసేసుకుని తరువాత మనం పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడి దానిలోకి ఆయిల్ చేర్చేసుకుంటే అది కాగుతూ ఉంటుందండి. అలా కాగుతూ ఉండగానే మనం ఈలోపు మనకు మనం గారె గారెల మిశ్రమాన్ని రెడీ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఒక మూకుట్లో ఆయిల్ పోసి సిమ్లో ఉంచుకుని కాగుతుండ ఉండగా వేరొక పొయ్యి మీద మూకుడు పెట్టేసి దానిలోకి చూడండి, మనం మొదట బంగాళదుంప ఉల్లిపాయ ఆడుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని వేసేసి బాగా మరగనిచ్చుకోవాలి. అలా మరగనిచ్చుకున్నాక బొంబాయి రవ్వని చేర్చేసి బాగా కలబెట్టుకుంటే మనకి గారెల మిశ్రమం రెడీ అయిపోతుందండి. అలా రెడీ అయిపోయిన దాన్ని కొంచెం చల్లారనిచ్చుకుని మనం చేతికి ఆయిల్ అప్లై చేసి చక్కగా గారెల్లా ఒత్తుకుని ఆయిల్లో వేపేసుకుంటే ఎంత కరకరలాడే మనకి వడలు రెడీ అయిపోతాయి. అసలు ఎంత క్రిస్పీగా ఉండి ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి. మనం వడలు కావాలనుకుంటే వడలు వేసుకోవచ్చు, లేకపోతే పెన్నం మీద మనం కట్లెట్స్లా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే కట్లెట్స్లా కూడా తయారు చేసుకుంటే ఎంత బాగా వచ్చినాయోనండి. కాబట్టి మనం ఈ పిండిని ఏ విధంగానైనా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా దగ్గర పడిపోయాక, బాగా దగ్గర పడిపోయి ముద్దలా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది చల్లారబెట్టుకుని ఉండల్లా ప్రిపేర్ చేసి గారెల్లా ఒత్తేసుకుని మనం ఆయిల్లో వేపేసుకోవాలి. ఈరోజు మార్నింగ్ నేను నిన్నటి రోజు ఇలాగ వడలు అలాగే బ్రేక్ఫాస్ట్గా తయారు చేసుకోవడం అయ్యిందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం చల్లారిపోయిన మిశ్రమాన్ని వడల్లా ఒత్తేసి రౌండ్ బాల్స్లా చేసుకుని మనకి వడల్లా ఒత్తేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే చక్కటి వడలు రెడీ అయిపోతాయండి. అసలు ఎంత వెరైటీగా టేస్ట్ సూపర్గా ఉన్నాయి. ఇలా వడలైనా చేసుకోవచ్చు, చెప్పాను కదండి, ఇలా వడలైనా చేసుకోవచ్చు. లేకపోతే మనం పెన్నం మీద కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుని కట్లెట్స్గా తయారు చేసుకుంటే అలా అయినా చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి, వీటిలన్నిటిని మనం వడల్లా ప్రిపేర్ చేసేసుకుని ఆయిల్లో వేపేసుకోవాలి. మీకు మొదట చూపించాను కదండి, ఉల్లిపాయలు అలాగే బంగాళదుంపని మిక్సీలో పిండిలాగా ఆడే ఆడేసుకోవాలి. అది పొయ్యి మీద మూకుడు పెట్టి ఆ మిశ్రమాన్ని బాగా మరగనిచ్చుకుని బొంబాయి రవ్వ చేర్చేస్తే ఇలాగా బొంబాయి రవ్వ ఉప్మాలాగా అయిపోతుందండి. దాన్ని మనం వడల్లా తయారు చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. బంగాళదుంప ఉల్లిపాయ వేసాం కాబట్టి ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి ఈ వడలు, అలాగే గారెలు అసలు చాలా సూపర్ టేస్ట్ తోటి చక్కగా వచ్చినాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఆయిల్ కాగగానే మనం కొంచెం ఎక్కువసేపే పడుతున్నాయండి ఇవి వేగడానికి. బాగా వేపుకుని అసలు క్రిస్పీగా వచ్చి సూపర్ టేస్ట్ తోటి చక్కగా కుదిరినాయి. దానిలోకి మనం కొబ్బరి చట్నీ అని చేసాం కదండి, వాటితోటి తింటే అసలు వడలు అదిరిపోయినాయండి. ఎప్పుడు చెప్పాను కదండి, ఎప్పుడు చేసుకునే మనం గారెల్లా కాకుండా ఈ విధంగా ఒక్కసారి మనం ట్రై చేస్తే ఎంత బాగా వచ్చినాయోనండి. అసలు చక్కగా ఈ గారెలు చూడడానికే కాదు తినడానికి కూడా ఎంతో రుచిగా ఉన్నాయి. దీనిలోకి కొబ్బరి చట్నీ అయితే సూపర్ టేస్ట్ తోటి ఉంటుంది. ఎందుకంటే క్రిస్పీగా చక్కగా వచ్చేసినాయండి. మార్నింగ్ నేను వీటితో పాటు పెసరపప్పుతోటి పెసరట్టు కూడా వేయడం జరిగిందండి. ఇలాగ వడలు, అలాగే పెసరట్టు, కొబ్బరి చట్నీ ఎప్పుడు నేను ఆయిల్ ఎక్కువగా వాడనని చెప్తాను కదండి. కాకపోతే ఇలాగ అప్పుడప్పుడు చేసే వాటికి కంపల్సరీ మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్లోనే కదండి చేసుకుంటాము. వారానికి ఎప్పుడు నేను చెప్తాను, ఒక రెండు రోజులు మేగడ వాడుకుని అలాగే మేగడతో తయారు చేసుకునే వంటకాలు రెండు రోజులు వెన్నపూసతో తయారు చేసుకుని రెండు రోజులు నేతితో తయారు చేసుకుంటే మనం ఒక్కరోజు ఈ విధంగా ఆయిల్లో చేసుకున్న అసలు ఏమీ అనిపించదండి. కాబట్టి మనం ఆయిల్ తగ్గించాలనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న వంటకాలు ఒక ఐదు రోజులు తిని ఒక్కరోజు కానీ రెండు రోజులు కానీ వారంలో ఈ విధంగా ఆయిల్తో చేసుకున్న పర్వాలేదు. ఇదిగోండి కొబ్బరి పుట్నాల చట్నీ, అలాగే ఈ బంగాళాదుంప బొంబాయి రవ్వ గారెలు. ఇదిగోండి ఎంత ఎంత బాగా వచ్చినాయో. చక్కగా ఈ చట్నీలోకి తింటే సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. తయారు చేసుకునే విధానం కూడా చాలా ఈజీగా అయిపోతుందండి.